Welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇక వీడియో విషయానికి వస్తే ఈ విడికాలకు సంబంధించిన యాకుత్ పుంజండి. వయసు వచ్చి ఒక సంవత్సరం ఎనిమిది నెలలు అలా ఉంటుందండి. అంటే ఒకటి ముక్కాలు సంవత్సరం, రెండు సంవత్సరాలు తక్కువ అండి. సైజు పదహైదున్నర సైజు, వెయిట్ వచ్చి మూడున్నర కేజీ ఉంటుందండి. డబుల్ బాడీ గల పుంజు. ప్రజెంట్ అయితే మొలవల్లో ఉంది, కొంచెం లైట్గా మొలవల్లో ఉంది. కొడితే మంచి తెల్ల కన్ను, తెల్ల కాళ్ళు, మంచి లావు కాట, బొంగ తలుపులు, టూ టాప్ క్వాలిటీ కోళ్ళు అండి. మంచి లైన్, ఫ్రెష్ కూడా అండి. ఎలాంటి వీడియో తెలియదు. ఆఫర్ అండి, ఆఫర్ ప్రైస్ ఇప్పుడు కేవలం ఆఫర్ ప్రైస్ ఫైవ్ థౌసండ్ ఐదు వేల ఐదు వందలు అండి. ఐదు వేలకి ఫైనల్గా ఇస్తాను. ఆఫర్ ప్రైస్ ఇది. దీంట్లో మాత్రం ఎలాంటి డిస్కౌంట్ లేదండి. ఐదు వేల ఐదు వందలు చెప్తున్నా, ఐదు వేలకి ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ సపరేట్గా పెట్టుకోవాల్సి వస్తుంది మీరు. మనం ఏంటంటే అందరిలాగా సంతలో తెచ్చి అమ్మేవాళ్ళు కాదండి కోళ్ళు. చాలామంది కోళ్ళు అమ్మేవాళ్ళు ఉన్నారు, సంతలో తెచ్చి అమ్ముతారు, వాళ్ళ పేర్లు ఎందుకులే. మనం ఏంటంటే పోయి తెచ్చి చూసుకుని తెస్తామండి. పల్లెటూరులో అట్లా చాకేవాళ్ళు ఉంటారు ఇంట్లో, అలా తెస్తామండి. అందరిలాగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాం. సంతలో కూడా అయితే కాదండి. చాలామంది ఏంటంటే ఈ మధ్య ట్రెండ్ అయిపోయింది సంతలో తెచ్చుకోవడం అమ్ముకోవడం అట్ట. మనమైతే అలా కాదండి. మనం ఏదైనా సరే తెచ్చుకుంటాం, మనిషిగా తెచ్చుకుంటాం. డైరెక్ట్గా ఒక ఐదు వందలు పెట్టుకుని అమ్ముకుంటామండి. మనం అందరిలాగా సంతలో రెండు వేలకి మూడు వేలు తెచ్చుకొని బాగా మీ బలం పెట్టి పదివేలకి అమ్మేవాళ్ళం కాదండి. మనం ఈరోజు తెచ్చామా, ఈరోజు పెట్టామా, వీడియో అమ్ముకున్నామా అంతే. మనకి ఏంటంటే ఐదు వందలు ఆదాయం వస్తుంది. సో నేను అందరిని అన్నా కొంతమందిని పేర్లు అయితే చెప్పలేను, అర్థం చేసుకుంటా కోరుకుంటున్నాను. మనకాడైతే మన మన కాడ ఉన్న విషయం వాస్తవం చెప్తాము. మన అన్ని బయట తెచ్చినట్టే అందరిలాగా బయట సంతలో కొని మా ఇంట్లో పుట్టిన పిల్ల అది ఇది అది చెప్పడం తప్పు. సో ఇంకా టాపిక్ వస్తే కోడి కానీ కావాలి ఖచ్చితంగా అనుకుంటే కాల్ చేయండి అండి. ఐదు వేల ఐదు వందలు ఐదు వేలకి ఇస్తాను. పదిన్నర సైజు డబుల్ బాడీ అండి. వీడియో అయితే ఫ్రెష్ కోడి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోళ్ళు అయితే ఖచ్చితంగా ఫోన్ చేయండి అండి. మనం ఈ రెండు ఈ మధ్య రెండు నెలల నుంచి బిజినెస్ చేయలేదు, ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. నచ్చితే కాల్ కాల్ చేయండి. Thank you friends.